ప్రార్థన దర్శన పట్టు జలతారు ముంగమూరి దేవదాసయ్య గారు ఏమన్నారంటే, వాదముల వల్ల భేదములు వస్తాయన్నాడు. వాదాల వల్ల భేదాలు వస్తాయి తప్ప అవతల వాడు అసలు మారనే మారడన్నాడు. నువ్వు చెప్పు అంతే, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అన్నాడు. నమ్మితే సొమ్ము వాడికి, నమ్మకపోతే దులిపే దుమ్ము. అది ఈ దుమ్ము దులుపు పక్కే వచ్చాయి అంతే అని చెప్తాడు. నూట ఇరవై ఏడు సంవత్సరాలు ఈ భూమి పైన బ్రతికి గొప్ప పరిచర్య చేసిన ధన్యుడు దైవజనుడు ముంగమూరి దేవదాసయ్య గారు. అంత గొప్ప దైవజనుడు ఆయన. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి అరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆయన చెప్పిన మాట మీకు అర్థమవుతుందమ్మా? కనుక గుర్తుంచుకోండి, వాదాల వల్ల భేదాలు తప్ప ఉపయోగం ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఉగ్రత పొందటానికి పుడతారు తెలుసు ఈ భూమి మీద. బైబిల్ చెప్తున్న మాట ఇది, నా సొంత మాట కాదు. కొంతమంది ఉగ్రత పొందటానికి పుడతారు. యేసు ప్రభు వారు సువార్త చెప్పిన వాళ్ళు మారరు.